బండి మొన్న శనివారం రోజు అన్లోడ్ అయింది. సో ఈ శనివారం రోజు అన్లోడ్ అయ్యి ఇప్పటి వరకు లోడ్ దొరకలేదు. ఈరోజు వచ్చేసి మంగళవారం. శనివారం అన్లోడ్ అయ్యింది, ఆదివారం లోడ్ దొరకలేదు. అండ్ సోమవారం నేను కృష్ణాష్టమి. యాక్చువల్లీ నేను లోడ్ ఉండేది, కాకుండా ఏమైందంటే కృష్ణాష్టమి అని ఎవరు వర్కర్స్ రాలేదంటే లోడ్ చేయనీకి. సో అందువల్ల ఈరోజు ఆ లోడ్ అనేది ఈరోజు అయ్యింది. ఆఫీస్ ఏరియా పెట్టుకున్నాను. ఆఫీస్ పక్కన ఒక బొంకు ఉండేది. సో మన జడ్చర్ల నుండి నెల్లూరు తీసుకొచ్చిన లోడ్లోన నిల్లు అయిపోయింది ఆయిల్. లైట్ అనేది అలా బ్లింక్ అయ్యి ఆల్మోస్ట్ ఒక 20 కిలోమీటర్ల నుండి లైట్ అనేది బ్లింక్ అవుతూ ఉండడం వల్ల మళ్ళీ ఎలానో లోడ్కి వెళ్ళేటప్పుడు కొట్టిస్తానని లైట్ తీసుకున్నా. 2000 కొట్టించాను. ప్రెసెంట్ అయితే ఒక లోడింగ్ పాయింట్ వచ్చేసి ఒక 25 కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ లోడ్ చేసుకొని అక్కడ నుండి పెద్ద బొంకు వెళ్ళాక అక్కడ కొట్టించుకుంటానని ఒక 2000 ప్రెసెంట్ అయితే కొట్టించి. టైం వచ్చేసి 10:30 అవుతుంది. లోడింగ్ పాయింట్కి వెళ్ళేటప్పటికి ఒక 11 ఇలా అయింది అనుకో. లోడ్ అయ్యి కట్టలేదు బొంగు దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏ టైం అవుతుందేమో తెలియదు. తొందరగా అయిపోతే బాగున్నాను, బట్ లేట్ అయింది అనుకో మరి ఇది అయిపోతా. ఈ ఒక ట్రిప్కి బండి పట్టుకెళ్తాను, అంటే నెక్స్ట్ ట్రిప్ పట్టుకెళ్ళాను కాదు, బండి అనేది కొద్దిగా ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇక్కడ నుండి హైదరాబాద్ లోడ్ తీసుకెళ్ళి మళ్ళీ హైదరాబాద్ నుండి లోడ్ ఇక్కడ తీసుకొచ్చి డైరెక్ట్ షోరూమ్ లో పెట్టేయాలి బండి. ఇప్పుడు ఒక ట్రిప్ హైదరాబాద్ వెళ్ళి వచ్చిన లోన ఒక లీటర్ ఇంజిన్ ఆయిల్ తగ్గిపోతుంది. సో అలాగా వదిలేస్తే ప్రాబ్లం అనేది ఎక్కువైపోతుంది. సో అందుకే ఏం చేయాలంటే ఒక ట్రిప్ వేసుకుని వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత బండి అనేది షోరూమ్ లో ఒకసారి చూపిస్తే అవుతుంది. ఏమైందో ఏంటో ప్రాబ్లం, ఎందుకు లీటర్ లీటర్ ఇంజిన్ ఆయిల్ తగ్గిపోతుందో అని. రిటర్న్ వచ్చిన తర్వాత వేరే బండి మీద ట్రిప్పులు కొడతాను, ఎందుకంటే ఆ డ్రైవర్ ఊరికి వెళ్తున్నారు. ఈ బండి బాగైన రోజులు ఆ బండి మీద ట్రిప్పులు కొడతాను. ఆయన ఊరు వెళ్తున్నారు కాబట్టి అప్పటి వరకు ఖాళీగా ఉంటుంది బండి, దాని మీద కొడతాను. ముందు నాకు పెట్రోల్ బంక్ ఉంటుంది, ఆడ బండి పేమెంట్ వేసుకోవాలి ఎంటీది. మళ్ళీ లోడ్ అయ్యాక సో లోడ్ పేమెంట్ వేసుకోవాలి. మినిమం ఒక 2 రకాల మెటీరియల్ ఉంటే 2 సార్లు పేమెంట్ వేయాలి, 2 సార్లు ఎంటీ వేయాలి, 2 సార్లు ఫుల్ వేయాలి. చూస్తాను ఒకసారి, అంటే ఒకే రకం మెటీరియల్ ఉంటే ఓకే అని ఒకే పేమెంట్ వేయడం అవుద్ది. ఒక 2 రకాల మెటీరియల్ ఉంటే 2 సార్లు పేమెంట్ వేయాలి. ఎంటీ కాటా పెట్టాను అక్కడ, ఎంటీ కాటా పెట్టి బండి ఇక్కడ పెట్టుకున్నా. పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకున్నా మధ్యాహ్నం భోజనం చేయనీకి. పొద్దున్న ఎప్పుడో 11 గంటలు పెట్టిన బండి లోడింగ్ పాయింట్లో. ఇప్పుడు టైం వచ్చేసి 8:20 అయ్యింది. ఇప్పుడు లోడ్ అయ్యింది. పట్ట వేసి కట్లు కట్టేటప్పటికి ఈ టైం అయిపోయి, ఇంకా పేమెంట్ వేసి పేపర్లు వచ్చేటప్పటికి ఇంకే టైం అవుతుందో తెలియదు. మొత్తానికి లోడ్ మాత్రం చాలా వేశారు. టైర్లు చూస్తే అనుకున్నాయి కాస్త. ఇప్పుడు పేమెంట్ వేసేటప్పుడు ఎంత వెయిట్ వస్తుందో ఏమో తెలియదు. మొత్తం 2 సార్లు పేమెంట్ వేసా. ఫస్ట్ వేరే మెటీరియల్ అదొక పేమెంట్ వేసాను. ఇప్పుడు సెకండ్ పేమెంట్ ఇది. ఎంత వెయిట్ వస్తుందో చూసుకోవాలి. టైర్లు అనుకున్నాయి అంటే ఏం లేదన్నా ఒక 6 టన్నుల పైన ఉంటుంది. పేమెంట్ వేసా. 8:30 అయిపోయింది కాబట్టి పేపర్లో వచ్చిన లోన్ తినేస్తాను. తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతా. మార్నింగ్ కల్లా పాయింట్కి వెళ్ళిపోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మొత్తానికి బిల్లులు వచ్చాయి. బిల్లులు వచ్చేటప్పుడు 9:30 అయ్యింది. గంట పట్టింది అక్కడ పేమెంట్ వేసి బిల్లులు ఇవన్నీ వచ్చేటప్పటికి గంట పట్టింది. మార్నింగ్ 7 గంటలకల్లా నేను పాయింట్లో ఉండాలి, ఎందుకంటే నాకు రేపు లోడ్ ఉంది అక్కడ నుండి రిటర్న్ లోడ్. దానివల్ల అనేది వెళ్ళిపోవాలి తొందరగా. తొందరగా వెళ్ళి అన్లోడ్ చేసుకున్నాను అనుకో, నాకు మళ్ళీ రిటర్న్ లోడ్ రేపు మళ్ళీ లోడ్ అయిపోద్ది. రేపు నైట్ కల్లా నేను అక్కడ నుండి స్టార్ట్ అయిపోతాను. కాడదను ఈ లోడ్ వచ్చేసి ముందుకెళ్ళి సున్నం బట్టి దాటాక డీజిల్ కొట్టించుకోవాలి. ఫుల్ ట్యాంక్ చేయించుకుంటా. మార్నింగ్ ఒక 2000 కొట్టించాను, ఇప్పుడు ఫుల్ ట్యాంక్ చేయించుకున్నాను. అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేంత వరకు ఉంటుంది చూసుకొని. కాకుండా ఈ ట్రిప్ అనేది కాస్త తొక్కాలి. ఇంతకు ముందు వరకు నేను డీజిల్ రావాలి డీజిల్ రావాలనుకోండి నేను అంత స్పీడ్ వెళ్ళడం కాదు. బట్ ఈ ట్రిప్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మార్నింగ్ కల్లా వెళ్ళిపోవాలి. నేను 7 గంటల లోపల వెళ్ళిపోవాలి, నో ఎంట్రీ పడిపోతుంది కాబట్టి నిద్ర మాత్రం కంట్రోల్ చేసుకోవాలి ఈ ఒక ట్రిప్కి.
మెయిన్ ఏంటంటే స్పీడ్కి వెళ్తే డీజిల్ రాదు, అదొక్కటే ఇబ్బంది. కానీ చూస్తాను, మినిమం స్పీడ్ 60-70 కొట్టుకొని వెళ్తా. కానీ తొందరగా వెళ్ళిపోవాలి ఈ ట్రిప్ మాత్రం, ఎట్టి పరిస్థితుల్లో లేట్ చేయకూడదు. ఎందుకంటే ఇన్ని రోజులు ట్రిప్పులు లేకుండా 3 రోజులు రూమ్లోనే ఉన్నా. అలాగా హైట్ లోడ్ వచ్చింది కాబట్టి కాస్త బండి అనేది ఊపుతుంది. టర్నింగ్ దగ్గర కాస్త చూసుకుంటూ వెళ్ళిపోతే, మా బండి ఒకటి హైదరాబాద్ నుండి లోడ్ అయ్యి వస్తుంది. ఆ బండి ఎక్కడున్నదో ఏమో చూసుకొని ఆ బండి దగ్గర కాసేపు, ఎక్కువసేపు లేదు, ఒక 10 నిమిషాలు అలా మాట్లాడుకుని వెళ్ళిపోతే. 3 రోజుల నుండి ఆ బండికి కూడా లోడ్ లేదు. ఈ రోజు లోడ్ వచ్చింది ఆ బండికి. ఒకేసారి 2 లోడ్లు వచ్చాయి. అయితే ఇంకో లోడ్ గురించి బండి లేదు కాబట్టి ఆ లోడ్ అనేది రేపు ఇది అన్లోడ్ అయ్యాక అక్కడ లోడ్ చేసుకుంటా. మొత్తానికి బొంగు దగ్గరికి వచ్చాను. ఈరోజు రేట్ ఎంత ఉందో చూడాలి ఒకసారి. ఖాళీగా ఉంది, రెస్ట్గా అయితే లేదు. బొంగు దగ్గర ఉన్న లోడ్ అనేది ఇలా కట్టాం పట్ట. లాస్ట్ టైం వేరే పట్ట ఒకటి వేసాము, అది చిరిగిపోయింది. ఇది కూడా చిరిగిపోయిందిలే, కాకుండా దానికన్నా ఇది కొద్దిగా బెటర్. సో రింగులు వేసాం కాబట్టి టైట్గా ఉంది కాస్త. ఈ స్క్రూ చూడండి ఎలా గుచ్చింది, సైడ్కి అయిపోయింది కాబట్టి పర్లేదు, అదే కానీ స్ట్రైట్కి కూర్చుంటే వెళ్ళిపోయేది లోపల. అందుకే అప్పుడే బండి ఆపి టైర్లు చెక్ చేసుకోవాలి. ఈరోజు డీజిల్ రేట్ వచ్చి 98.32 ఉంది. దగ్గర దగ్గర 12,000 పడుతుంది ట్యాంక్, ఎందుకంటే మార్నింగ్ కొట్టాను కాబట్టి 2,000 పడుతుంది. మొత్తం 12,965 రూపాయలు 131 లీటర్లు. మొత్తానికి ఇంకెక్కడ బండి కూడా ఆపే ప్రసక్తే లేదు, వెళ్ళిపోవాలి తొందరగా. ఇంకెక్కడ పడుకున్న మాట కూడా గుర్తు చేసుకోను. 3 రోజులు బాగా రెస్ట్ తీసుకున్నా. ఈ ట్రిప్ కూడా లేట్ అయింది అనుకో అయిపోయింది, ఇంకొక రోజు ఎక్స్ట్రా యాడ్ అయిపోతుంది. ఒంగోలుకి ఒక 20 కిలోమీటర్లు ఉంటా. వర్షం అనేది స్టార్ట్ అయింది. ఇది పట్టా అనేది బాగాలేదు, మెటీరియల్ తడిసినా కూడా ఎటువంటి ఇబ్బంది ఏటి ఉండదు. కానీ ఈ టైంకి వచ్చే మేదరమెట్ల టైం వచ్చేసి 20 నిమిషాలు తక్కువ ఒంటి గంట అయిపోయింది. ఈ టైంకి మేదరమెట్ల వస్తే నేను ఏ టైంకి హైదరాబాద్ వెళ్తాను? ఎట్టి పరిస్థితుల్లో మార్నింగ్ కల్లా వెళ్ళిపోవాలనుకున్నా. ఏమవుతుందేమో చూడాలి. బండి అనేది ఎక్కడైనా పక్కన ఆపి ఒకసారి పట్టా ఉని టైర్లు చెక్ చేసుకుంటాను. మళ్ళీ ఇంకెక్కడ ఆపేది లేదు కాబట్టి అలా వెళ్ళిపోతా. హైవే గుంతలల్లా ఎగురుకుంటూ తీసుకొచ్చిన, గుంతలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎగిరినాయి. లోపల మెటీరియల్ ఏమైనా దిగిందంటే తాళ్ళు లూజ్ అయిపోతాయి. దీనికన్నా టైట్గా కట్టుంటాం, అంత కొంత లూజ్ అయిపోయినాయి తాళ్ళు అనేవి. టైర్లు చెక్ చేసుకుంటే వెళ్ళిపోతాను. ఈ ట్రిప్కి డోర్ రేట్ ఓపెన్ అవ్వలేదులే, బాగానే ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఇది అంటే లోపల మెటీరియల్ తడిసినా పర్లేదు, బస్తాలు కాబట్టి దిగుతాయి కిందకి. ముందు అర్ధాంగి టోల్ గేట్ దగ్గర మా బండి ఉంది, అక్కడ ఆపి పెట్టుకున్నారంట. నిన్న 4 గంటలకల్లా పెద్దంబర్పేటలో ఉంది ఆ బండి అనేది, అందువల్ల ఇక్కడికి వచ్చింది బండి. అర్ధాంగి టోల్ గేట్ దగ్గరికి వచ్చా అంటే అర్ధాంగి అంటే అర్ధాంగి దాటాక ఏల్చూరు వస్తుంది. సో ఏల్చూరు నుండి ఒక 2-3 కిలోమీటర్లో ఈ టోల్ గేట్ ఉంటుంది. ఇక్కడ మా బండి ఒకటి ఉంది, ఆయన దగ్గరికి వెళ్ళి ఒక 10 నిమిషాలు మాట్లాడుకొని సో మళ్ళీ స్టార్ట్ అయిపోయి, ఎక్కువ టైం అయితే వెయిట్ చేయను, ఒక 10 నిమిషాలు మాట్లాడుకొని వెళ్ళిపోతా. ఆ పార్కింగ్ లైట్లు వెలిగినవి అది మన బండి, ఆ పార్కింగ్ లైట్లు వెలిగేది అది వాళ్ళ బండి. అక్కడికి వెళ్తున్నా. టోల్ గేట్ అది సో ఇక్కడేం ప్రాబ్లం లేదు. దీని ముందు వెళ్ళాక పిడుగురాళ్ళ టోల్ గేట్ దగ్గర అక్కడ ఉంటారు ఆర్టీఓ వాళ్ళు. మినిమం 3, 3:30 వచ్చేటప్పటికి మిర్యాలగూడ వెళ్ళిపోవాలి. అప్పుడు మిర్యాలగూడ వెళ్ళిపోతే నేను కరెక్ట్గా టైంకి పాయింట్కి వెళ్ళిపోతాను. 10 నిమిషాల తక్కువ 2 అయిపోయింది. ఇంకా పిడుగురాళ్ళ కూడా రాలేదు. ఇక్కడ నుండి ఇంకా అరగంట 40 నిమిషాలు ఉంటుంది పిడుగురాళ్ళ. సో లేట్ చేయకుండా కొట్టడమే, ఎందుకంటే ఒకటే డిసైడ్ అయ్యా ఎట్టి పరిస్థితుల్లో మార్నింగ్ అంతా వెళ్ళిపోవాలని. నుండి మిర్యాలగూడ వచ్చేసి 50 కిలోమీటర్లు. ఒకవేళ కనీసం 50 కిలోమీటర్లు గంట వేసుకున్నా కూడా టైం ఇప్పుడు వచ్చేసి 10 నిమిషాలు తక్కువ 3 అయిపోయి 3:40, 3:50 కల్లా నేను అక్కడ మిర్యాలగూడ దగ్గర ఉంటా. టోల్ గేట్ అయితే వచ్చింది. ఇది Piduguralla toll gate. Last time RTO పట్టింది నాకు ఈ టోల్ గేట్ దగ్గరే. సో ఈసారి చూడాలి ఏమో ఆర్టీఓలు ఉంటారో ఉండరో. టైం వచ్చేసి 3 అయిపోయింది. ఈ టైంకి ఉండరు అనుకుంటున్నాను నేను, బట్ ఉంటారో లేదో అనేది టోల్ గేట్ దాటాక తెలుస్తుంది. మొత్తానికి ఈసారి కూడా ఆపేశారు. టైం 3 అవుతుంది అయినా వదలలే. 3, 3:30 అవుతుంది అనుకున్నా మిర్యాలగూడ దాటేటప్పటికి. మిర్యాలగూడ చెక్ పోస్ట్ బ్యాక్ సైడ్ వెళ్ళిపోయింది. సో ఇప్పుడు దాట టైం ఇప్పుడు వచ్చేసి 4:20 అవుతుంది. వెళ్ళిపోతానులే పాయింట్కి 7 గంటలకల్లా, కానీ కాకుండా మధ్యలో ఎక్కడైనా ఆపానంటే అది ఇబ్బంది. నిద్ర వచ్చేస్తుంది. కరెక్ట్గా పడుకున్న టైం ఇది. కనీసం ఒక గంట పడుకున్న బాగుండు, కానీ కాకుండా వెళ్ళిపోతాను. ముందు ఎక్కడైనా ఏమైనా ఛాయ్ ఉంటే ఛాయ్ తాగి వెళ్ళిపోతాను. సో ఫైనల్గా నార్కెట్పల్లి వచ్చాను. టైం వచ్చేసి 5:10 అవుతుంది. ఇంకొక 2 గంటల నా టైం ఉంది, అంటే గంట 50 నిమిషాల టైం ఉంది నా దగ్గర ఇప్పుడు. సో గంట 50 నిమిషాల్లో నేను 85 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇక్కడ నుండి పెద్ద అంబర్పేట వరకు రూట్ బాగానే ఉంటుంది. అక్కడ నుండి కాస్త చూసుకోవాలి. నిద్ర అనేది భారీగా వస్తుంది కాబట్టి ఒక టీ తాగాను అనుకో సెట్ అయిపోద్ది ఆడికి వెళ్ళే వరకు. ఈ ట్రిప్లో ఇదే లాస్ట్ టోల్ గేటు. ఇప్పుడు వరకు ఈ టోల్ గేట్లు ఎప్పుడు ఆర్టీఓలు ఏం పట్టుకోలేదు, కానీ కాకుంటే సేల్ ట్యాక్స్ వాళ్ళు ఆపారు. ఒకవేళ ఉంటే సేల్ ట్యాక్స్లే ఉంటారు, లేకుంటే వాళ్ళు కూడా ఉండరు. పెద్దంబర్పేట అవుటర్ దగ్గర ఉన్నా. సో మనం అవుటర్ ఎక్కం కాబట్టి స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. అంటే అవుటర్ ఎక్కే వాళ్ళము కాకుంటే టైమింగ్ ఉన్నది, ఒక హాఫ్ అన్ అవర్ ఉంది. 24 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుండి. 40 నిమిషాలు చూపిస్తుంది. సో 40 నిమిషాలు అంటే ఇప్పుడు 7:10 వెళ్తుంది. ఎయిర్పోర్ట్ రూట్ అది, సింగిల్ రూట్ కాబట్టి సో ఎటువంటి ఏం ప్రాబ్లం ఉండదు. సో ఫైనల్గా అన్లోడింగ్ పాయింట్కి వస్తాను. అంటే ఇప్పుడు వచ్చి ఇక్కడ కాటా వేస్తాను, ఇక్కడే పక్కనే unloading point. First of all కాటా వేయాలి ఇది, అంటే ముందు అక్కడ కాటా వేయాలి, ప్లస్ అక్కడ నుండి వచ్చాక ఇక్కడ కూడా కాటా వేయాలి, ఎందుకంటే వీళ్ళకి ప్రూఫ్ ఇది. మార్నింగ్ 7 గంటలకు తీసుకొచ్చి పెట్టిన బండి ఇప్పుడు అన్లోడ్ అయ్యింది. అంటే ఇక్కడ ప్లేస్ లేకుండా అన్లోడ్ చేయడానికి, సో అది ఖాళీ చేసి మళ్ళీ అన్లోడ్ చేసేటప్పటికి ఈ టైం అయిపోయింది. ఇలా ఏమైనా వద్దని తెలుసుంటే ముందే అప్పుడే నైట్ వచ్చేటప్పుడే అక్కడెక్కడో బండి ఆపుకొని అలాగా ఆరాంసే వచ్చేవాడు.